భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం పరిధిలోనే నకిరిపేట నుంచి గోపాలపురం పోయే రోడ్డు అతి దారుణంగా ఉంది. ప్రజలు నడిచే పరిస్థితి లేదు, కనీసానికి ఆటో కూడా పరిస్థితి పోయే పరిస్థితి లేదు. వర్షాలు వచ్చినాయంటే అన్ని గుంటలు, ఇగో ఈ రకమైన గుంటలు మెట్టలు తేలి ఈ ప్రాంతం మొత్తం కూడా ప్రజలకు ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంది. గోపాలపురం అనే గ్రామం పూర్తిగా ఎస్టీ అంటే కోయ కోయ గిరిజన గ్రామాలకి సౌకర్యాలు కల్పించకుండా రోడ్లు కూడా లేకుండా ఐటీడీఏ పిఓ గారు దీని మీద శ్రద్ధ పెట్టి ఈ రోడ్డుని వెంటనే ఏపిచ్చే బాధ్యత తీసుకోకపోతే దీనిపైన పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అదే కాకుండా ఈ రోడ్డుకి శంకుస్థాపన చేసి కూడా అంటే అక్కడక్కడ కలవాట్లు తువ్వర్లేసి కట్టి ఆ రోడ్డుని దీన్ని నిర్మాణం చేయకుండా కలవాట్లతోటి పరిమితం చేసి కాంట్రాక్ట్ అనేది తన యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ రోడ్డు ఇంత మట్టికి పూర్తి కాకుండా ఉంది. అందుకోసం ఐటీడీఏ పిఓ గారు దీని మీద దృష్టి పెట్టి గిరిజన ప్రాంతమైన గోపాలపురానికి రోడ్డు సౌకర్యాన్ని కల్పించే దాంట్లో చేయాలా. ఈ ఈ యొక్క ఉప్పు శాఖ కూడా దీని నుంచి పోద్ది, ఉప్పు శాఖ కూడా ఈ రోడ్డు ఇటు నుంచి మలుపు తిరిగితే ఉప్పు శాఖ కూడా పోద్ది.
గోపాలపురం టు ఉప్పు శాఖ దగ్గర, అతి దగ్గర.
అందుకోసం దానికి దగ్గర దగ్గరగా లింక్ అయి ఉంది కాబట్టి ఈ రోడ్లు ఉప్పు శాఖ కూడా మన యొక్క గిరిజన గ్రామం, ఇక్కడ గోపాలపురం గిరిజన గ్రామం, అట్లానే నక్కిరిపేట గిరిజన గ్రామం. ఈ ప్రాంతంలో ఈ రోడ్డు గిరిజనులకు పోయే దారి లేకుండా చేయడం అనేది దారుణమైన విషయం. వెంటనే ప్రభుత్వం ఇక్కడ దీనికి సంబంధించింది ఈ రోడ్డు నిర్మించాలని కోరుతున్నాం.
ఇక్కడే డబల్ బెడ్రూమ్
అదే రకంగా గోపాలపురానికి నక్కిరిపేట పోయే మధ్యలో డబుల్ బెడ్రూమ్ కట్టించారు, సుమారు ఒక నలభై ఇల్లు కట్టించారు.
నలభై
ఈ నలభై ఇల్లును కూడా పూర్తి కాలేదు, ఇంకా అవి కాకపోలేదు, అవి కూలితే ఉంటాయి అనేది కూడా తెలియని పరిస్థితి. ఇంత మటుకు అందులో ఎవరైతే ఇంటి స్థలం లేని వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఎంపిక చేసి దాంట్లో ఇంత మటుకు ఏ ప్రభుత్వం కూడా పెట్టలేదు, పోయిన ప్రభుత్వం పెట్టలేదు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా పెట్టిద్దా ఆ క్వార్టర్స్లు డబుల్ క్వార్టర్స్లు ఆ గిరిజనులకి ఇస్తారా ఎవరు అనేది కూడా ఇంత మటుకు నమ్మకం కలగట్లేదు. అందుకోసం ఇవన్నింటిని కూడా వెంటనే ఈ రోడ్డు మరమ్మతులు పూర్తిగా రోడ్డు చేయాలని, ఈ మెట్ల రోడ్డు వేస్తుంది ఇది, దీనికి డాంబర్ రోడ్డు ఖచ్చితంగా దీన్ని గోపాలపురం నుంచి ఉప్పు సాగుపోయేదాకా రోడ్డు వేయాలని నిర్మించాలని సిపిఎం పార్టీ బూర్గంపాడు మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నాం.
అది
ఈ నిరసనతో పాటు ఇక్కడ ఈ రోడ్డుకి వెంటనే శాంక్షన్ చేసి, నిధులు శాంక్షన్ చేసి, ఆ కాంట్రాక్ట్ మీద ఒత్తిడి చేసి ఈ రోడ్డు వేపియకపోతే లక్ష్మీపురంలో ఉన్న మరి జాతీయ రోడ్డు మీద గోపాలపురం గిరిజన గిరిజనుల్ని అట్లనే ఉప్పు శాఖ గిరిజనుల్ని అందరినీ కూడా కదిలిచ్చేసి జాతీయ రోడ్డు మీద పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయడానికి కూడా వెనకాడబోమని కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ.